Hi friends, welcome to my channel Queen Sandhya Creatives. ఈరోజు నేను మీకు మా మామిడి తోట చూపించబోతున్నాను. ఇదే మా మామిడి తోట ఫ్రెండ్స్. ఇందులో బంగినపల్లి మొ చెట్లు ఉన్నాయి, పుల్ల మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇవి చూస్తే బంగినపల్లి మా పల్లి మామిడికాయలు ఫ్రెండ్స్. చాలా ఎక్కువగా కాచాయి, చాలా చాలా స్వీట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు కాచాయో. ఈ మామిడి చెట్టు పుల్లకాయలు ఫ్రెండ్స్. ఇవి ఆవకాయ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ మామిడికాయలు పప్పులో వేసుకుంటే పప్పు మామిడికాయ ఇంకా చాలా బాగుంటుంది. ఈసారి మా చెట్లు చాలా ఎక్కువ కాయలు కాచాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ఆ మామిడికాయలు మీరే చూసేయండి. చూసారుగా ఫ్రెండ్, ఇది మా మామిడి తోట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా తోటలో జామ తోట కూడా వేసాం. పెద్ద జామకాయలు కాచాయి. ఈ జామకాయలు చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. జామ చెట్లు, మామిడికాయలు మేము తోటలో చాలా మొక్కలు పెంచుతాం ఫ్రెండ్స్. మామిడి చెట్టుతో జామకాయలు, పెద్ద పెద్ద జామకాయలు కాచాయి ఫ్రెండ్స్. మా జామ తోట కూడా చాలా పెద్దది. మీకు జామకాయలు అంటే ఇష్టం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకు జామకాయలు ఎక్కువ ఇష్టమో మామిడికాయలు ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఉసిరి మొక్క కూడా వేసాం ఫ్రెండ్స్. ఆ చెట్టు చాలా చాలా ఉసిరికాయలు కాచాయి. ఉసిరికాయ రోజుకొక ఉసిరికాయ అయినా తింటే చాలా మంచిది. ఒకసారి చూసేయండి. పనస తోట చాలా పెద్ద చెట్టు, చాలా కాయలు కాచాయి పనసకాయలు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పనసకాయలు కాచాయో. అలాగే చింత చెట్టు, మేము చింత చెట్టు కూడా నాటాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.